భారత్ మాతాకి జై. నిన్న వ్యాఖ్యానం చేసిన జయప్రకాష్ గారు, మీకు మేము ఇప్పటికీ మర్యాద ఇస్తున్నామంటే అది మా పార్టీ సభ్యత, మా పార్టీ ఒక ప్రిన్సిపల్ స్టిక్గా నడుస్తుంది కాబట్టి మిమ్మల్ని ఇంకా గారు అని పిలుస్తున్నాం. ఒరే తురై అని మీలాగా మాట్లాడే పార్టీ కాదు మాది. మేము ఒక శిక్ష డిసిప్లిన్తో మమ్మల్ని ట్రైన్ చేసి మేము అట్లా ఆర్ఎస్ఎస్ నుంచి అలా వచ్చి మేము అందరం కలిసి ఉండేటట్టు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఉన్నాం మేము. ఇవాళ దేశంలో అంతమంది పోరాడి మనకు 5 సైనికులు మన బిఎస్ఎఫ్ జవాన్ చనిపోయినాక కూడా మీకు ఇప్పటికి కూడా బుద్ధి రావడం లేదంటే మీది మీరు అలాగ సెపరేట్ తెలంగాణ అని చేసుకొని మీరు పాలిస్తే తప్పకుండా తెలంగాణ ప్రజలైతే తప్పకుండా ఒప్పుకోరు. మాకు ఏమి మీరు ఎలక్షన్ ముందు కమిట్ చేశారు ఒక్కటైనా మీరు ఆ పని మీద ఉండాలి. కానీ మీ పాలన వచ్చి 1.5 ఇయర్ కాబోతుంది, ఏం చేశారు? లిస్ట్ ప్రకారం మీరు విడుదల చేయండి, రిపోర్ట్ వేయండి డెస్క్ మీద, these are the things we have committed, these are the things we have completed అని రాయండి, these are the things pending అని. అప్పుడు మేము ఒప్పుకుంటాం, ఎస్ మీ పాలన సరిగా ఉంది, మా పాలన సరిగా లేదని. అమ్మ పెట్టదు, అడగను ఇవ్వదు అని మీరు చెయ్యరు, మమ్మల్ని చెయ్యనియరు. బెదిరింపులు, దాని తర్వాత భుజబలం చూపించొద్దు, బుద్ధి బలం చూపించండి. భుజబలం M power, money power, muscle power కాదు ఇక్కడ, మైండ్ పవర్ చూపించి మాతో కలిసి అందరితో కలిసి మనం పోరాడాలి. ఇప్పుడు పోరాడాల్సిన అవసరము మనం పార్టీ ప్రకంగా కాదు, అందరు కలిసి ఒక మానవత్వంగా మనము మన దేశాన్ని కాపాడుకోవడానికి మన వీర సైనికులు అక్కడ నానా అవస్థలు పడుతూ ఉంటే ఆ పనులన్నీ పక్కకు పెట్టేసి సారీ దునియా ఏక్ తరఫ్తో మేరా పార్టీ ఏక్ తరఫ్ అని చెప్పి మీరు కొట్లాడుతూ ఉంటే సిగ్గుచేటుది. You are not fit to be a Indian and you say that you are a political leader. What a political leader you are when you have no attachment for your motherland. మళ్ళీ భారత్ మాతాకి జై ఎందుకు చివరి నాలుకతో చెప్తున్నారు భారత్ మాతాకి జై? ఎందుకు భారత్ మాతాకి జై? మీ మాతాకి జై కొట్టండి ముందు. మీ మాతకి లేని మర్యాద మీరు మా భారత్ మాతకి ఏమిస్తారు? మీరు భుజబలం ఉంటే సరిపోదు, పాలనకు వచ్చేస్తే సరిపోదు, చేసి చూపిస్తేనే. ఎనీథింగ్ ప్రాక్టికల్లీ గ్రౌండ్ రియాలిటీ చూడాలి. ప్రజలు మీరు ఏం చేశారు ప్రతి ఒక్కరు ప్రజల్ని చూతి అనుకోవద్దు, ప్రజలని బేవకూఫ్ అనుకోవద్దు, ప్రజలని ఫూల్స్ అనుకోవద్దు. ఫర్ your kind information, ప్రజలకి ఇప్పుడు కాదు, ఓటు వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవడెవడు ఎంత ఎంత మిమ్మల్ని అంచనా వేస్తున్నారు, మీరు ఎంత పనులు చేశారు, ఏం చెయ్యబోతున్నారు, ఇంకా ఏం చేసి ఉన్నారు పాస్ట్లో. ఇన్నేళ్లు సాధించుకున్నది సరిపోలేదా, ఇంకా ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏదో బీకుతాం చేస్తామని అంటున్నారు. ఏం బీకిండ్రు? 1.5 ఇయర్ అయ్యింది, ఏం చేసిండ్రు మీరు? మీరు ఆత్మస్పర్శన చేసుకొని రీకన్సైల్ చేసుకోండి. మీరు కూర్చొని మనం ఏం చేసినాం, మనం ఏం చెప్పినామని. ఇవాళ రేట్లో మీరందరూ మోదీ గారు ఏం చేసినా ఓకే మాకు, మేము అన్ని పార్టీస్ మేము ఓకే అంటున్నామంటే మీ ప్రాణం ఒక బెల్లం కాబట్టి ప్రాణానికి భయపడి మీరు అందరూ ఒక ఇది, అది ఏం మీరు మనసారా కోరతలేదు. మీరు పోండి చూద్దాం, సైనికులు జాగాల్లో మీరు పోయిరండి ధైర్యంగా, నా కశ్మీర్ నా ఇది నా ఇది బొంగు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు మీరు పోండి. మోదీ పోయొచ్చిండ్రు, అమిత్ షా పోయొచ్చిండ్రు, వీళ్ళందరూ పోయొచ్చిండ్రు. దమ్మున్న మగాడంటే పోయిరండి, అక్కడ పోయి చూపించండి, మేమున్నాం మీ వెనకాల, సారా భారత్ ఉంది మీ వెనకాల. ఫౌజీకి ఒక ఆశ్వాసం ఇవ్వండి. అది చేయడం లేదు కానీ ఇక్కడ కూర్చొని ఈటల గారి మీద కమెంట్లు కొట్టుకుంటా, వీళ్ళ మీద కమెంట్ కొట్టుకుంటా, అది కాదు, అది కాదు పొలిటీషియన్ అంటే. పొలిటీషియన్ అంటే a leader who leads the people, and you are unfit to be a leader. That's why you have become ex now. Do you think you will again rule the party? No way, no way. No people are fools here to vote you again. Congress మళ్ళీ పరిపాలన వస్తుంది అనుకుంటున్నారా? తప్పకుండా రాదు. ఎందుకంటే మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసే కార్యకర్తలు, ప్రతి కార్యకర్త ఏ పొలిటికల్ పార్టీ అయినా మిమ్మల్ని గమనిస్తూనే ఉంది. ఎవరు చేతి పుండికి అద్దమే అక్కర్లేదు. మీరు చేసేది ప్రతి ఒక్కటి అన్ని రికార్డ్ అవుతుంది, అన్ని చూస్తున్నారు. కళ్ళే మాకు కెమెరా, మా కళ్ళు చూసిందే మేము నమ్ముతాము. ప్రజలు నడిమిట్లో మీరు ఉండి ప్రజల స్కీమ్స్ అన్ని ముందుకు తీసుకుపోకుండా సెంట్రల్ ఇచ్చిందాన్ని మేడ్ ఇన్ ఇండియా అన్నట్టు మీరు గుద్దుకొని మేడ్ ఇన్ కాంగ్రెస్ మేం చేస్తున్నాం మేం చేస్తున్నామని బల్ల గుద్దుకుంటే సరిపోదు. ప్రాక్టికల్గా దాన్ని చూపించాలి, ఎక్కడ మీరు చేశారు, ఎక్కడ మీరు చేయలేదు, ఎక్కడ సెంట్రల్ చేసిందని. So that is what I request. ఇంకొకసారి మటుకు మా నాయకులు, సీనియర్ నాయకులు జోలికి వస్తే ఖబర్దార్, మేమందరం ఏకమైతాం. మేము ఆజ్ నై కల్ నై, సబ్కా సాత్ సబ్కా వికాస్, భారత్ మాతా కీ.